కత్తిలాంటి కుర్రాడు.
అచ్చా, ఇది కనుకరమ్మా నేను హైదరాబాద్ పంపింది. ఇంకెందుకురా నీ కత్తులు, వాటికి స్నానాలు పట్టడం, పూజలు చేయడం? ఏదో నీ ఫోటో చూస్తేనే గుండెకి సస్తాడన్నావు, ఏమైంది?
మమ్మల్ని సోడలేక మొహం అట్టేపు తిప్పావు, ఇటేపు తిప్పుమే.
వేండా అయ్యా, వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను. ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా. ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం.
చూస్తా అన్న కిళికిరియో, ఏదో సరదా పడ్డాడు, మోజు తెరుచుకుంటాడంటవి. ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు. ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం?
ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే. మన కోడలి పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు.
నమ్మించి గొంతుకులు కొయ్యాలా? సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల. ఆ కవల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా.
అప్పుడు పోడు. మీనాక్షి,
అత్తయ్య.
మామ తానానికెళ్ళాడు. ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి. ఒకసారి మోటార్ వేసిరామా.
అయ్యయ్యో, ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది.
ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు.
నువ్వా? రాక్షసుడా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనే.
ఏంటి చెప్ప పెట్టుకుని అలా సడన్ గా వచ్చేసావు?
చూడాలనిపించింది వచ్చాను. చెప్పాను కదా, అయిన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని. నేనే కాదు, అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు.
నాన్న, ఏమా?
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా నాన్న, రండి.
నేను చూస్తా ఉండేది నిజమేనా? నేను గమనించనే లేదు. ఎప్పుడొచ్చినా రోజున ఫోన్ చేయొచ్చు కదా.
అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా.
వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ, చెప్పులు చూసి ఇంటికొచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చట.
అట్నా? అదెట్టన్నా?
చెప్పులు వీధిగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు, చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు.
అప్పుడు పోడుగా అయితే పని చేద్దాం, మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టిస్తా.
ఏంటి మామగారు గెటప్ ఏంటి? అత్తయ్య గారు ఏమన్నా?
అప్పుడు ఉండాలి మా ప్లాన్. నేను స్నానం చేద్దామని పోయింటిని, మీ గొంతు తవిని వత్తిని. ఉండండి, నేను స్నానం ఆడాలి, మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే, వీళ్ళంతా వచ్చినారు కదా, ఉండండి మే.
అదే మోటార్ ఆన్.
అయ్యో మోటార్ ఆన్ చేయడం మర్చిపోయా.
నువ్వు ఉండవే, నీకు సర్ప్రైజ్.
ఏంట్రా?
మీరు రండి, లోపల వెళ్ళి మాట్లాడదాం. రండి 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 రండి
పర్లేదండి,
రండి వదినా, లోపలికి రండి రండి.
రండి రండి రండి.
ఇదిగో చూడు నీకోసం ఏం తెచ్చాను.
Thanks రా.
మీరు లోపలికి వెళ్ళండి, నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే.
అల్లుడు గారు ఎక్కడమ్మా, కనిపించడం లేదు?
బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుడు.
ఆహా.
అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బందా? బాగా ఇబ్బంది పెడుతుండాది. అత్తయ్యా ఇది తినండి, అత్తయ్యా అది తినండి, అత్తయ్యా ఇక్కడ కూర్చోండి, అత్తయ్యా అక్కడ పడుకోండి, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే.
ఓ.
కాలేజీలో కూడా ఇన్ని మార్కులు రాలేదే, కొట్టేసావు అత్తయ్య దగ్గర 100కి 100. అత్తయ్య ముక్కు పుడక ఎలా ఉంది?
అరెరే ఇడతా.
మోటార్ ఆన్ చేస్తాను.
అయ్యో, గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి. ఈయనరే అట్టనా?
మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడత్త.
అయ్యో
అత్తయ్య మీరు ఆగండి, ఆగండి అత్తయ్య, ఆగండి. సారీ మావయ్య, ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది, బూటకాలతో తనాల్సి వచ్చింది.
తంతే మాత్రమేంటి, ప్రాణాలు దక్కాయి.
రండి మావయ్య,
బాలా,
జాగ్రత్త.
అయ్యో.
అరివిరకాడి ఉనకు వర్షాలు వస్తున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతామని చెక్ చేయమని చెప్పానా? రండి రండి మాపల. కన్ను చెప్పచ్చు కదా.
ఇదిగోరా ప్రసాదం. అమ్మా ఇంకో 2 రోజులు ఉండి వెళ్ళండమ్మా.
వద్దమ్మా, ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు.
నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా.
రేయ్ నువ్వన్నా ఉండరా, ఆ ఉద్యోగాలేవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా.
నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే, నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను. అయినా ఈ మధురైలో ఏముంది?
ఇక నీ వల్ల కాదయ్యా, పైనుంచి దూకే.
నెల నెలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటూ ఉండమ్మా.
నిన్ను నమ్మా. యా ఎలా ఇంకెలా ఉండాలి నీకు. పోపా పోంగ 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 పోంగ.
మావయ్య వాడు
ఆడమాపల ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు, కుదురుతున్నాను. ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావంట కదా, ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. దా అమ్మోరు దర్శనం చేద్దాం, మంచిదవుద్ది. మాపలే.
వణకమయ్యా.
వణకం.
అరే! Shut up! అడుగు ముందుకేసావా చంపేస్తాను.
ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా?
ఏయ్!
చంపే.
తమాషాలొద్దు.
కత్తి
గొంతు తెగిపోద్ది.
తెంచే చూద్దాం.
ఇదిగో, అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్, నన్ను చంపేయి.
ఏయ్! వద్దు.
ఇదిగో, నువ్వు మామూలు ఆకురౌడివి, ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేయి, నన్ను చంపేయి.
వద్దు.
ఇది ఎప్పటికీ తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ వద్దామా? ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పుకుందాం. ముందు నీ డిమాండ్ చెప్పు.
నేను ఇక్కడి నుంచి పారిపోవాలి.
పారిపో. ఆ అమ్మాయి నాకు అప్పు చెప్పు.
వదిలేకు వదిలేకు, అతను నన్ను చంపేస్తాడు. నాకు నీ దగ్గరే సేఫ్, నీతో పాటు వచ్చేస్తాను, తీసుకుపో.
ఇదిగో, దాని మాటలేం వినొద్దు. Deal is deal. అమ్మాయి నాకు ఇచ్చే.
వద్దన్నా వద్దు. ఇదిగో, చూడడానికి నువ్వే మంచోడ్లా కనిపిస్తున్నావు. నీకే కనుక ఓ చెల్లెలు ఉంటే, ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా.
నా పేరు చెప్పన్న కాదు, దొరన్న.
నా మాట విను.
దొరన్న వస్తున్నాడు.
ఆ అమ్మాయి నాకు ఇచ్చే చెప్తా.
ఎవరి దగ్గరికి రావద్దు.
ఏయ్, ఇదిగో అయిపోయావు పో.
ఓ గాడ్, ఓ నో, అయ్యో.
మచ్చా మచ్చా మచ్చా.
దా కన్ను మీనాచి, ఎన్నా ఉన్ తంబికి ఊరు చూపించేది ఉండేదా లేదా? మాపలే నేను చెప్పానే, చెల్లి పెళ్లి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అళగర్ పెరుమాళ్, ఆయన గుళ్ళో వాళ్ళ విశేషం. దా తంబికి అన్నయ్యని చూపించవా?
అవును మీనా, ఇప్పుడే వెళ్ళండి.
అలాగే.
సరే ఉంటాను, వస్తాను నానా.
జాగ్రత్తరా.
బాయ్ రా.
ఓకేరా.
అమ్మ వస్తాను.
వెళ్ళరా నాన్న.
వెళ్ళొస్తాను.
సరే.
వీసా దొరకని ఫోన్ చేయరా.
అలాగే రా. మీనా, గుడికి వెళ్ళడం మర్చిపోకండి.
అవునమ్మా, వెళ్ళి దర్శనం చేసుకుని రండి.
ఇంతకీ ఆ గుడి ఎక్కడుంది?
అది అట్నుంచటే మన ఎస్టేట్కి వచ్చేయండి, అది చూసినట్టుంటాది.
నాకు తెలుసులేరా, పద.
తాళం ఇటు.
ఆ మాపలే పాతే. నారాయణ్, బండంతా సరిగా ఉందిగా?
రాత్రి సర్వీస్ చేయించానయ్యా.
వస్తాను మావయ్య.
వెళ్ళరండి.
ఎస్టేట్లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా. అట్టాగే చేతులు కడుక్కోవడానికి నీళ్లు పెట్టించు.
వాళ్ళు లంచ్కి వస్తే కదా. చీప.
అండాಳು, ఈ పాటిగా కవల పిల్లలిద్దరూ చచ్చుంటారంటావా?
రావుకాలం యమగాండం కలిసిన ముహూర్తం. ఎట్టాంటి మహర్జాతృ చావు తప్పదు.
అయితే ఆ గోవిందరాజులు 1000 కోట్ల ఆస్తులు మనమే.
1000 కాదు, 1000 కోటి.
ఓరే నాకన్ను లెక్కలు భలే గుర్తుంటాయా నీకు?
సఫారీలో పోయినారు కదా, ఆటోలు వచ్చారేంది?
సఫారీలో పోలా, బయటపడ్డాం.
బయటపడ్డాను. బయటపడ్డా అంటే ఏమన్నా అయిందా?
సఫారీ బ్రేక్ ఫెయిల్ అయింది.
బ్రేక్ ఏమా ఉన్న ఇల్లు మనకి.
నీకేం కాలేదు కదా?
అయ్యో
నీకేం కాలేదు కదమ్మా? అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఆ డ్రైవర్ నారాయణ గాడాడి రాయ్ అరివిగేటముండావు.
ఆడు మాత్రం ఏం చేస్తాడు మా, బ్రేక్ ఫెయిల్ అయితే.
ఏదో ఈ పొద్దు మంచి పొద్దు, ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు. రండి.
దామ్మా, మిమ్మల్ని అమ్మే కాపాడింది. గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
దా పిల్ల అసలే యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది, ఇప్పుడేం పోతుందిలే, వద్దాం.
కంగారు పడుతున్నావమ్మా? ముందింటికి వెళ్దామా?
పర్వాలేదు అత్తయ్య.
ఎలాగో వచ్చాం కదా అత్తయ్య, చూసేసి వెళ్దాం. ఎక్కడి నుంచేనా కమిషనర్ని తోసేసింది?
ఎవరు?
ఏంటమ్మా?
అదే మామయ్య, పేపర్లో పెద్ద సెన్సేషన్ కదా, ఎవరో తోసారటగా.
దోసేయటం కాదు అల్లుడు, అదేదో రోగం ఉందా ఆయనకి. అదేంటిది,
రోగమా?
వర్టిగో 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 వర్టిగో.
ఓహో.
కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగము.
ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు? మాపలే నువ్వుదా, ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా.